అబ్దుల్ ఖాదిర్ అల్ జిలానీ అని ఆఫ్ఘనిస్తాన్లో ఒక చాలా చాలా గొప్ప వ్యక్తి. మహమ్మదీయ మతంలో ఆయనని అందరూ కూడా ఒక గురువుగా గౌరవిస్తూ ఉంటారు. ఆయన జీవితం గురించి చదివితే ఒక ఆశ్చర్యకరమైన విషయం కనపడుతుంది. ఆయన ఒకప్పుడు ఆవుల్ని కాస్తున్నారు, అవన్నీ గడ్డి తింటున్నాయి. అందులో ఒక ఆవు అకస్మాత్తుగా మాట్లాడింది. అంటే ఆయన జీవితంలో పెనుమార్పు రావలసినటువంటి రోజు వచ్చింది. ఆ ఆవు అంది, మేము ఆవులం, నువ్వు మనుష్యుడివి. నువ్వు మనుష్యుడిగా పుట్టింది కేవలం మేం గడ్డి తింటుంటే మమ్మల్ని కాస్తూ ఇలా కూర్చోవడానికి కాదు. నీ జీవితానికి ఇంకా ఇంతకన్నా ఏదో ప్రయోజనం ఉంది, తెలుసుకో అంది. ఆ మాట విన్నారంతే ఆయన పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చేశారు. వచ్చేసి మేడెక్కి చూశారు. అరాఫత్ పర్వతాల దగ్గర నుంచి హాజ్ చేసి వస్తున్నటువంటి యాత్రికులు కనపడ్డారు. ఆయన ఆధ్యాత్మికమైన సత్యాలు తెలుసుకోవాలన్న కోరికతో తల్లిని పిలిచి, అమ్మా నేను బాగ్దాద్ వెళ్ళిపోతాను, వెళ్ళిపోయి అక్కడ నేర్చుకుంటాను అని అడిగారు. తల్లి అంది, నీ వంతు వాటాగా మనకున్న ఆస్తిలో 40 బంగారు నాణేలు వస్తాయి, నువ్వు తప్పకుండా బయలుదేరి వెళ్ళు, నీ జీవిత ప్రయోజనాన్ని సాధించుకోవాలనుకుంటున్నావు, నీకు నా ఆశీర్వచనం ఉంటుంది. ఈ 40 బంగారు నాణేలు నీ కోటు లోపల చొక్కా వేసుకుని ఈ భుజం ఎటొస్తుందో అటువైపుకి కోటు లోపల నేను కుట్టేస్తాను, అవి పైకి కనపడవు ఆ బంగారు నాణేలు. ఆ కోటు వేసుకుని వెళ్ళంది. ఆ 40 నాణేలు అవసరమైనప్పుడు వాడుకో అంది. ఆ కోటు వేసుకుని పిల్లవాడు బయలుదేరుతున్నాడు. తల్లి ఆయన్ని వెనక్కి పిలిచి, మళ్ళీ నువ్వు జీవితంలో ఎప్పటికీ కనపడతావో తెలియదు నాకు, నువ్వు చరమ సత్యం అంటే చిట్ట చివర అసలు ఏది సత్యమో తెలుసుకోవడానికి వెడుతున్నావు, కాబట్టి నేను నీకొక్క మాట చెప్తాను, ఇది మాత్రం జీవితంలో జ్ఞాపకం పెట్టుకో అంది. ఏమిటమ్మా అని అడిగాడు. ఆ పిల్లాడితో ఆవిడంది, ఎప్పుడు మాట్లాడినా సత్యమే మాట్లాడు, ఎప్పుడు ప్రయత్నించినా సత్యాన్ని తెలుసుకునే ప్రయత్నమే చెయ్యి, అన్నింటినీ మించి నువ్వు సత్యాన్నే అనుభవించు తప్ప ఎప్పుడూ సత్యాన్ని విడిచిపెట్టకు అంది.